నీచ రాజకీయాలకు, హత్య రాజకీయాలకు కేరాఫ్ అడ్రస్ మక్కెన జీవీలని ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు తెలిపారు. స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు, ఎంపీ కృష్ణదేవరాయల దగ్గర 10 కోట్లు నగదు తీసుకున్నది వాస్తవం కాదా అని ప్రశ్నించారు. మక్కెన చేపల చెరువుల ద్వారా వినుకొండ నియోజకవర్గ సంపదను కొల్లగొట్టింది వాస్తవం అన్నారు. తాను అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు అన్యాయం జరుగుతుందని చేపల చెరువులు ఆపడం జరిగిందని తెలిపారు. రానున్న ఎన్నికల్లో ఈ అవినీతి నాయకులకు ప్రజలు తగిన గుణపాఠం తెలియజేస్తారని తెలిపారు.
మరి అయోధ్య రామిరెడ్డి ఉన్నాడు, ఆయన చిలకలూరుపేట రాజశేఖర్ ఉన్నాడు. మరి దానికి నువ్వేం చెప్తావు? రండి మీ ఇద్దరు ప్రమాణం చేయండి, ఇస్తానని నాకు చెప్పారా లేదా అనేది నేను చేయకపోతే అప్పుడు అను. ఈ ఆంజనేయులు మల్లికార్జున మీరిద్దరు ఆడ కూర్చొని మాట్లాడుతుంటే ఎలా ఉందంటే చాలా సిగ్గుగా ఉంది. రాజకీయాలు ఇలాంటి సిగ్గుమాలిన రాజకీయాలు మాట్లాడతారా అన్నట్టుగా ఉంది. నీకు అసలు ప్రమాణం విలువ అనేది నీకు తెలుసా? నువ్వు మీ అమ్మ మీదనే ఎందరో నాయకుల ముందు ప్రమాణం చేశావు మొన్న రీసెంట్గా. ఇంక నీకు ప్రమాణాలతోటి ఎందుకయ్యా మల్లికార్జున? నీకు ప్రమాణం అంటే ఒక గౌరవం, ప్రమాణం అంటే ఒక విలువ లేదు. నువ్వు నీ ప్రమాణాలతో నాకు అవసరం లేదు, నీతో నాకు అవసరం లేదు, నీ మాటలతో నాకు అవసరం లేదు. నువ్వు మాట్లాడిన దానికి నేను ధర్మరాజునే, నువ్వు చెప్పిన దానికి నేను చెబుతున్నాను. ఎవడైనా సరే రమ్మను, నీ కృష్ణదేవరాయలు నువ్వు రండి ఇద్దరు, 10 ఇస్తానని అన్నావా లేదా, నేను ఇవ్వలేదా అన్నావా అని ప్రమాణం చేయమను, నేను చేస్తాను. నువ్వు చెయ్యి. నువ్వు పొద్దున్నే డబ్బులకి నిన్నే పంపించింది. మీరిద్దరు చేసినటువంటి లాలూసి వ్యవహారం, ఈ నియోజకవర్గాన్ని మీరు చేసిన దోపిడీని ప్రజలు తెలుసుకోలేరు అనుకొని మీరిద్దరూ చెరొక పక్షానుండి ఇక్కడ డ్రామాలు ఆడుతున్నారు. మీ డ్రామాలు ప్రజలకు తెలుసు. ఏనాడు మక్కెన మల్లికార్జునరావు నాకు సహాయం చేయలేదు, ఏనాడు తెలుగుదేశం పార్టీ వైపే ఉన్నాడు, అది నాకు తెలుసు. కానీ నువ్వు ఏ పార్టీ వైపు ఉన్నావు అన్నది నాకు అనవసరం. ఇక్కడ తప్పు జరిగితే ఏ పార్టీ అయినా క్షమించేది లేదు అన్నదే నా కాన్సెప్ట్. గురించి నీ ఇందాక ఆయన చెప్తుండు కదా, ఆహా తిరుమలపల్లి గురించి ఆ రాజకీయం, ఏ రాజకీయం అబ్బా నువ్వు చేసింది? ఎంత ప్రశాంతంగా చేసావు బాబా. ఈ ప్రశాంతత ఎవడో తెలియదు నీకు. కాస్త ఇప్పుడైతే ఏది ఎక్కడ ఉన్నా ఒకటి మట్టికి నాకు మంచి పని చేసావయ్యా. నా పక్కనే ఉండి నన్ను ఎన్నుపోటు పడుతూ పొద్దుగూకులు నీతోటి నేను ఎలర్ట్ అవ్వకుండా నా బాధ ఏదో ఆంజనేయులకు కూడా thanks చెప్పాలి. ఈ బాధనేదో ఆయన మొత్తానికి ఆయన తీసుకున్నందుకు ముందుగా ఆయనకు కూడా నమస్కారాలు తెలియపరుచుకుంటున్నాను. అయితే ఆంజనేయులు నీకు కూడా ఉంది, నువ్వు అసలే ఇది నీకు అది తోడు ఆయన నీ గెలుపు కోసం రాలా, నీ ఓటమి కోసం వచ్చాడన్నది నువ్వు గుర్తు చేసుకో. నువ్వు ఓడిపోవాలా, నువ్వు ఓడిపోగానే నువ్వు హైదరాబాద్ పోతావు, అది నీకు తెలుసు, అది జనానికి తెలుసు. నువ్వు హైదరాబాద్ పోగానే నేను ఇన్ఛార్జిగా దూరాలంటే నువ్వు ఓడిపోవాలా, ఆయన ఇన్ఛార్జిగా దూరాలా. ఇది ఆయన అస్సలు ప్రయోగం. అది ఆంజనేయులు నువ్వు మర్చిపోతావేమో, రాత్రిపూట కూడా జాగ్రత్తగా ఉండు పూర్తి స్థాయిలో. ఆంజనేయులు నీకు ఏ ఒక విధంగా నువ్వు మాకు మంచి చేసినా ఏదో నిన్ను మట్టికి నువ్వే రాజకీయ శత్రువుగా కావాలనుకుంటున్నాను. ఇప్పుడు మీరిద్దరు శత్రువులైన.